గద్దెదించిన గొప్ప వ్యక్తి NTR. ఇందిరను ఎదిరించి సంకీర్ణ రాజకీయాలు చేశారు. NTR వల్లే బీజేపీకి అవకాశం వచ్చింది. పీవీని ఓడించి బీజేపీని గెలిపించిన ఘనత టీడీపీది. కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి NTR లైబ్రరీలో చదవడం వల్లే ఇంతవాడిని అయ్యా. తెలంగాణ ఉద్యమంతో ఉద్యమంతో హైదరాబాద్ టీడీపీ నిరసనలకు పోలిక. తెలంగాణ కోసం వైట్ హౌస్ ముందు ధర్నా చేయలేదా? టీడీపీ నిరసనలు అడ్డుకున్నందుకే గత ప్రభుత్వం గద్దె దిగింది. కమ్మ వాళ్ళు తెలంగాణకు రావాలి, మేము అవకాశాలు ఇస్తాం. కమ్మ సంఘ భూ వివాదాన్ని పరిష్కరిస్తా, భవనం నిర్మించిస్తా, దానికోసమే revenue and revenue R and B మంత్రిని తీసుకొచ్చా. కమ్మ అంటే అమ్మలాంటిది, అమ్మలాంటి వాళ్ళనే భావన ఉందని చెప్పి నిన్న రోజున ఏదైతే కమ్మ సంఘం మీటింగ్ వేయండో ఆ కమ్మ వాళ్ళందరినీ కూడా ఆకాశానికి ఎత్తిండు. ఈ ఆకాశానికి ఎత్తే క్రమంలో ఇక్కడ ఏదైతే ఇక్కడ మరి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి తన గురువుకు గురువైన గుగ్గురు ఇక్కడ ఎన్టీఆర్కు ఎన్టీఆర్ను ఆకాశానికి ఎత్తే క్రమంలో మరి ఇక్కడ ఇందిరాగాంధీని మా ప్రతిష్టను దెబ్బతీస్తానా అనే ఆలోచన కూడా లేకుండా తాను ఉన్నది కాంగ్రెస్ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో కాదు, ఉన్నది కాంగ్రెస్ పార్టీలో అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈరోజు ఇందిరను గద్దెదించిన గొప్ప వ్యక్తి NTR అనే అర్థం వచ్చే విధంగా ఆయన మాట్లాడిన మాటలు ఇక్కడ కాంగ్రెస్ మరి కట్టర్ కాంగ్రెస్ వాళ్ళకు కూడా మింగుడు పడని పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కమ్మ సామాజిక వర్గాన్ని ఆకాశాన్ని ఎత్తారు, వారిని తల్లితో పోల్చారు, వారి ఉదార స్వభావం అంటూ పొగడ్తలతో ముంచెత్తారు. రాష్ట్రంలో గత ప్రభుత్వాన్ని గద్దెదించిన కమ్మ గద్దెదించింది కమ్మవారేనన్న ఆయన వారు రాష్ట్రానికి వస్తే మంచి అవకాశాలు కల్పిస్తారన్నారు. chandrababu అరెస్టుతో హైదరాబాద్లో కమ్మవారు చేసిన నిరసనలు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం విదా విదేశాల్లో జరిగిన ప్రదర్శనలు పోలుస్తూ మాట్లాడారని చెప్పి ఏదైతే మరి అక్కడ స్కిల్ కుంభకోణంలో చంద్రబాబును అరెస్ట్ చేసిర్రు, అప్పుడు ఇక్కడ కమ్మ సంఘం వాళ్ళు ఆందోళనలు చేస్తే అక్కడ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తే ఇక్కడ ఆందోళనలు ఎందుకని చెప్పి ఏదైతే kcr మరి వ్యాఖ్యలు చేసిండో దాన్ని ఇప్పుడు తీవ్రంగా తప్పుపడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మరి వాళ్ళని అణచివేయడం మూలంగానే ఇక్కడ కమ్మ సామాజిక వర్గం మూలంగానే ప్రభుత్వం కోల్పోయింది అంటాను. మరి నాకు తెలియని విషయం ఏంటంటే కమ్మ సామాజిక వర్గం అంతా కూడా హైదరాబాద్లో ఉన్నదనే విషయాన్ని గమనించాలి. చుట్టుపక్కల ఎక్కడ మరి పెద్ద ఎత్తున లేరు, వందకు యాభైకి మించి ఎక్కడ కూడా ఇతర జిల్లాల్లో లేని పరిస్థితి. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో పూర్తి స్థాయిలో మరి బీఆర్ఎస్కే సీట్లు దక్కినాయి, ఒక్కటి కూడా కాంగ్రెస్కు దక్కలేదు. కమ్మ సామాజిక వర్గం అంతా కూడా బీఆర్ఎస్కే ఓట్లేసిన విషయాన్ని గమనించిన ఆయనే మరి ఇప్పటికైనా కమ్మ సామాజిక వర్గాన్ని ఆకట్టుకోవాలని, కమ్మ సామాజిక వర్గానికి తానే మరి ప్రాతినిధ్యం వహిస్తానని, తాను chandrababu శిష్యుణ్ణని, అంటే తద్వారా కమ్మ కులానికి మరి దగ్గర వ్యక్తినని, అదేవిధంగా NTR కోసం ఇక్కడ ఇందిరాగాంధీ ప్రతిష్టనే దిగజార్చిండు. ఇందిరాగాంధీని ఏదైతే దేశ మాజీ ప్రధాని ఇందిరాగాంధీపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఎన్టీ రామారావును పొగిడే సందర్భంలో ఇందిరాగాంధీని తక్కువ చేసి మాట్లాడిండు. దేశంలో కాంగ్రెస్ పార్టీని ఇందిరాగాంధీని ఎదుర్కొనే వారే లేరన్న భావన ఉన్న సమయంలో ఎన్టీ రామారావు సహకారంతో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటైందన్నారు. అదేవిధంగా మరి తెలుగుదేశం సహకారంతో పివి నరసింహారావును ఓడించి బీజేపీ అభ్యర్థిని గెలిపించారని చెప్పి చెప్తున్న పరిస్థితిని బట్టి చూస్తే ఈయన టీడీపీ నాయకుడా లేదంటే కాంగ్రెస్ నాయకుడా అనేది ఇప్పుడు కా కట్టర్ కాంగ్రెస్ వాళ్ళకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. ఏదైతే మరి ఇక్కడ కమ్మ సామాజిక వర్గాన్ని పొగిడే క్రమంలో ఇక్కడ ఇందిరాగాంధీ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, అదేవిధంగా పివి నరసింహారావు ప్రతిష్టను దెబ్బతీసే విధంగా టీడీపీని ఆకాశానికి ఎత్తుతూ వీళ్ళను వీళ్ళని ఎదుర్కొన్న నాయకుడు మరి ఇక్కడ ఎన్టీ రామారావే, ఎన్టీ రామారావు లాంటి నాయకులతోటే వాళ్ళ మెడలు వంచిందని చెప్తా ఉన్నారు. ఎవరి మెడలు వంచిరు అనే విషయాన్ని ఆయన గమనిస్తలేడు. అంటే ఏ రోటికాడి పాట ఆ రోటికాడ వాడే రేవంత్ రెడ్డి మరి ఇక్కడ కమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు కమ్మ మాట, తెలు మన ఆ రెడ్డిల దగ్గర పోయినప్పుడు రెడ్డి మాట, బీసీల దగ్గర పోయినప్పుడు బీసీల మాట మాట్లాడతాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి తాను పూర్తిగా మరి ఇక్కడ భక్తున్నని, అదేవిధంగా నా నరనరాన తెలుగుదేశం పార్టీ ఇమిడి ఉన్నదని చెప్పి మరోసారి తేట తెల్లం చేసుకున్న అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు.